కృష్ణా జిల్లా మచిలీపట్నం దసరా శక్తిపటాల ఉత్సవాలు అంగరంగ వైభవంగా ముగిశాయి. తెలుగు రాష్ట్రాల్లో మరే ప్రాంతంలో జరగనంత అట్టహాసంగా ఇక్కడ శక్తిపటాల ఉత్సవాలు జరుగుతాయి. కలకత్తా కాళీమాత ఆలయంలో జరిగే దసరా ఉత్సవాలకు ఏమాత్రం తీసిపోకుండా ఈ ఏడు కూడా శక్తిపటాల ఉత్సవాలు ఘనంగా జరిగాయి. సుమారు అరవై నాలుగు శక్తిపటాలు ఊరేగింపులో పాల్గొన్నాయి. వివిధ ఆలయాల నుంచి శక్తిపటాలు ఊరేగింపుగా కోనేరు సెంటర్కు చేరుకొని అక్కడి నుంచి శక్తి గుడి వరకు ఊరేగింపు నిర్వహించారు. ఈ ఉత్సవాలను తిలకించేందుకు మచిలీపట్నం వాసులే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా పెద్ద ఎత్తున తరలివచ్చారు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ కృష్ణారావు అందిస్తారు.
ఇవాళకి ఒక పదమూడు సంవత్సరాల నుంచి ఆయనే ఆ తల్లిని నారాయణపురం నుంచి పోషించుకుంటూ వస్తున్నాడు. ఈ తల్లి దయ వల్ల, పెద్ద తల్లి దయ వల్ల ఆమె కలకత్తా కాళీ మాయ, ఆ తల్లి ఆశీస్సులతో ఈ యొక్క ఎనిమిది రోడ్లు సెంటర్లో ఆ తల్లి ఇక్కడ వెలిసింది. మేము నిర్మించాం. ఆ తల్లికి కృపాకటాక్షంతో మేము ఇక్కడ ఆవిడ భక్తి శ్రద్ధలతో ఆవిడ సేవ చేసుకుంటానికి మేము ముందుకొచ్చి కమిటీ వారిగా ఈ యొక్క నిర్మాణం విగ్రహ ప్రతిష్ఠ నిర్మాణం జరిపి ఆ తల్లికి కనీసం తాటాకులు కూడా కొనలేని పరిస్థితిలో మేము ఆ రోజున ఆట ఆడుకుంటా, ఈ దసరా ఉత్సవాల్లో ఆట ఆడుకుంటా తల్లి ఈ ఎనిమిది ఎనిమిది పేటలే కాదు, కృష్ణా జిల్లా మచిలీపట్నంలోనే ఈ యొక్క అమ్మవారు ఈ యొక్క నిబంధనలతో పూజలతో ఆవిడ మమ్మల్ని అందరినీ కూడా ఆడవాళ్ళని మగవాళ్ళని ఆయుర ఆరోగ్యాలతో ఆ తల్లి మమ్మల్ని అందరినీ కృపాకటాక్షంతో నూరేళ్ళు వద్దెళ్ళాలని చెప్పి ఆ తల్లి వద్దుల్ని.
వేంచేసి ఉన్న శ్రీ కాళీ భవానీ ఆలయం నందు రాత్రి నుంచి విజయదశమి ఉత్సవాలు చాలా బాగా జరుగుతున్నాయి. నైట్ నుంచి శక్తి పటాలు అనేవి కోన సెంటర్ లో చాలా కోలాహలంగా ఉత్సాహంగా జరుగుతున్నాయి. మేమైతే రాత్రి నుంచి అక్కడే ఉన్నాము. ఇప్పుడు దాకా పటాలన్నీ చాలా బాగా జరుగుతున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కోల్కతాలో జరుగుతుంది, అండ్ నెక్స్ట్ తర్వాత మచిలీపట్నంలో చాలా బాగా చేస్తారు. ఇవి ఇంకా ఎక్కడా జరగవు, అలాంటిది మచిలీపట్నంలో చాలా బాగా చేస్తారు శక్తి పటాలు అనేది. సో మాకు చాలా హ్యాపీగా ఉంది. దసరా అంటే మా మచిలీపట్నంకి చాలా పెద్ద పండుగ అన్నమాట. సో ఈ ఇయర్ చాలా బాగా జరిగింది.
నేను ఒక మచిలీపట్నంలో ఉన్నాను. మచిలీ.
మన కాళికా అమ్మవారు అనేది బాగా ఫేమస్. అయితే ఈ ఫేమస్ లో నేను కూడా ఒక బాధ్యుని. ఎలా అంటే ఆ, ఒక ట్వంటీ ఇయర్స్ గా నేను అమ్మవారి ఆర్ట్ అనేది గీయగలుగుతున్నాను. ఎలా అనేది అంటే నేను ఒక పెన్సిల్ ఆర్టిస్ట్ ని. ఆ, నా ఫ్రెండ్ కూడా ఒక ఆర్టిస్ట్. తన వైపు దగ్గరికి వెళ్తున్నప్పుడల్లా కూడా ఒక ఆర్ట్ ఎలా గీయాలో అవి చూసి గమనించి నేను కూడా ఒక పటం మీద ఆర్ట్ ఎలా వేయాలో కూడా నేర్చుకుంటూ అలా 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 ఇప్పటికీ కూడా.
నవరాత్రులు బాగా జరుగుతాయండి. మంచి మహిమ గల అమ్మవారు. మనం ఏది కోరుకున్నది నెరవేరేటట్టు చూస్తుంది. dasara నవరాత్రులు ఈ తొమ్మిది రోజులు బాగా అతి అత్యంత వైభవంగా జరుగుతాయి.
Machilipatnam లో శక్తి పటాల ఊరేగింపు ముగింపు కార్యక్రమం ముగింపు దశలో ఉంది. ఈ కార్యక్రమం రాత్రి గురువారం రాత్రి నుంచి Machilipatnam మొదలైంది. అమ్మవారి జాతర దుర్గమ్మవారి నామ స్మరణతో Machilipatnam మారుమోగింది. రాత్రి నుంచి Machilipatnam లో ఈ శరన్నవరాత్రుల సందర్భంగా అరవై నాలుగు పటాలు ఇంటింటికి తిరిగి గడప గడపకి అమ్మవారి ఆశీస్సులు ఇస్తూ భక్తులకు ఆశీర్వదించారు. ఈ రోజు ఇదంతా కూడా ముగింపులో ఉంది. ఈ అరవై నాలుగు ఏదైతే ఉన్నాయో అరవై నాలుగు శక్తి పటాలు కోనేరు సెంటర్ నుంచి మచిలీ శక్తిగుడికి వచ్చి ముగుస్తున్నాయి. దీంట్లో ఈ అమ్మవారి ఆశీస్సులు పొంది ఈ ఈ ప్రదర్శన తిలకించడం కోసం భక్తులు Machilipatnam మే కాకుండా వివిధ ప్రాంతాల నుంచి కూడా వచ్చారు. రాత్రి అంతా కోనేరు సెంటర్ నుంచి శక్తిగుడి వరకు ఒక దుర్గమ్మ దార దుర్గమ్మ దార లాగా ఇది కనపడింది. Machilipatnam ప్రధాన రహదారులన్నీ కూడా ఈ శక్తి పటాలతో నిండిపోయాయి. ఈ అరవై నాలుగు శక్తి పటాల్లో ఒక్కొక్కటి వచ్చి ఈ శక్తిగుడి దగ్గర అమ్మవారి ఆశీస్సులు తీసుకుని వారి ఊరేగింపును ముగిస్తున్నారు. ఈ ముగింపు కార్యక్రమాన్ని తీసుకోవటానికి, అమ్మవారి ఆశీస్సులు పొందడానికి భక్తులు విశేషంగా తరలివచ్చారు. కెమెరామ్యాన్ సురేష్ తో కృష్ణారావు, YKTV, Machilipatnam.